సూర్యముద్ర. ఓకే, ఇలా ఉండాలి స్ట్రైట్గా చూసుకోండి. ఇలా పెడితే ఇలా ఉండాలి సూర్యముద్ర. అమ్మ మీరు తప్పు పెట్టినారు, ఇట్లా పెట్టాలి. ఆహా, ఇంతే, ఒక్క మడతే అది స్ట్రైట్ ఉండాలి. ఈ చూద్దాం. ఓ హ్రా హ్రీం హ్రౌం సహ సూర్యగ్రహాయ నమః. తాకించాలి. ఇలా తాకించి మిగతా వేళ్ళల్ని ఇలాగా ఖాళీ పక్కకు ఫ్రీగా ఉండాలి. ఒకవేళ వేలు తగినా ఏం కాదు. ఓకే, ఇలా హృదయం దగ్గర ఉంచుకోవాలి. ఉంచుకొని చంద్రుడు చంద్రగ్రహానికి సంబంధించిన బీజమంత్రం చదువుకోవాలి. ఓ శ్రా శ్రీ శ్రౌ సహ చంద్రగ్రహాయ నమః. భుజముద్ర ఎడమ చేతి పైన కుడి చేయి ఇలా ఉంచి అన్ని వేళ్ళు ఒకదానిపైన ఒకటి ఉంచిన తర్వాత వేళ్ళని పై వేళ్ళని మాత్రం కొద్దిగా అలా లైట్గా కదిలించాలి. ఓకే, పై వేళ్ళని కొద్దిగా అలా కదిలించి హృదయం దగ్గర పెట్టుకుంటాం. ఓకే, ఇలా పెట్టుకొని మంత్రం చెప్పాలి. ఓం క్రాం క్రీం క్రౌం సహ కుజగ్రహాయ నమః. ఓకే, ఓం క్రాం క్రీం క్రౌం సహ కుజగ్రహాయ నమః. తాకించాలి. అన్నం తినే చేతికి తాకించాలి. తాకించిన తర్వాత పడగలాగా ఇలా పెట్టాలి. వెనకాల బటన్ వేలు ఇలా లేకుండా ఇలా పక్కన ఇలా స్ట్రైట్గా పెట్టాలి. ఓకే, హృదయం దగ్గర పెట్టుకోవాలి. ఓం బ్రాం బ్రీం బ్రౌం సహ బుధగ్రహాయ నమః. ఓకే, ఓం బ్రాం బ్రీం గ్రౌం సహ బుధగ్రహాయ నమః.
గురుముద్ర.
మన చేతులు రెండు ఇలా వేళ్ళు ఇలా పెట్టేసి ముద్ర ఇలా ఒళ్ళో పెట్టిన తర్వాత కుడి చేతి వేళ్ళు, అన్నం తినే చేతి వేళ్ళు ఇలా పైకి ఉండాలి, ఎడమ చేతి వేళ్ళు కిందికి ఉండాలి. ఓకే, ఇది గురుముద్ర. మంత్రం వచ్చి ఓం గ్రాం గ్రీం గ్రౌ సహ గురుగ్రహాయ నమః. ఓం గ్రా గ్రీం గ్రౌ సహ గురుగ్రహాయ నమః.
శుక్రముద్ర.
మధ్య వేలు, మధ్య వేలుని ఇలా మడిచి దానిపైన బటన్ వేలుని ఇలా పెట్టి ప్రెస్ చేసి ఇలా ఉంచాలి ముద్ర. ఇది శుక్రముద్ర. దీనికి మంత్రం ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రగ్రహాయ నమః. ఓం ద్రాం ద్రీం
ద్రౌ సహ శుక్రగ్రహాయ నమః.
సహ శుక్రగ్రహాయ వేళ్ళు ఎడమ చేతి పైన ఇలా ఉంచాలి.
శని ముద్ర.
ఎడమ చేతి పైన కుడి చేతి వేళ్ళు ఇలా ఉంచి కరెక్ట్ ఆ వేళ్ళ చివర, ఆ వేళ్ళ ఈ కంటి చివర్లలో పెట్టి ఇలా ఉంచిన తర్వాత కొద్దిగా ప్రెజర్ చేయాలి. ఆడ ప్రెజర్ ఇచ్చి లాగాలి కింద, ఇలా కిందికి లాగి పట్టుకోవాలి. ఇలా లాగి పట్టుకొని శనైశ్వర ముద్రకి ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనైశ్వర గ్రహాయ నమః. ఓకే, ఓం ప్రా ప్రీం ప్రౌ
సహ శనైశ్చర గ్రహాయ నమః.
సహ శనైశ్వర గ్రహాయ నమః. మధ్య వేలుతో చెవులు మూసేసేయాలి.
రాహుముద్ర.
ఓకే, మిగతా వేళ్ళన్నీ కూడా ఇలా దగ్గరగా పెట్టుకోవాలి. మధ్య వేలుతో చెవు మూయాలి. ఓకే, ఇప్పుడు ఏం మంత్రం చెప్పాలంటే ఓం భ్రాం, ఒత్తు భా, భాకు ఒత్తుండాలి. ఓకే, ఓం భ్రాం హ్రీం భ్రౌం సహ రాహుగ్రహాయ నమః. ఓకే, ఓం భ్రా
భ్రాం భ్రీం భ్రౌం సహ హుగ్రహాయ.
భ్రీ భ్రౌ సహ రాహుగ్రహాయ నమః.
కేతుముద్ర.
రెండు వేళ్ళు ఇలా మడిచి లోపలికి రెండుగా మడత పెట్టుకోవాలి. మూడు వేళ్ళు ఇలాగా మొగ్గలాగా పెట్టుకోవాలి. ఇది కేతు ముద్ర. ఇట్లా ఉంచాలి. ఇలా తొడల పైన. ఓకే, ఇది కేతు ముద్ర. కేతుకు సంబంధించిన మంత్రం ఓం స్త్రాం స్త్రీం స్త్రౌ సహ కేతుగ్రహాయ నమః. ఓం స్త్రా స్త్రీ స్త్రౌ సహ కేతుగ్రహాయ నమః. స్త్రా స్త్రీ స్త్రౌ సహ కేతుగ్రహాయ నమః.